దేవీ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండల పరిధిలోని తిగులు గ్రామ శివారులో ఏర్పాటు చేసిన దుర్గమాత వద్ద శుక్రవారం రాత్రి భక్తులు అమ్మవారిని దర్శించుకుని దుర్గమాతకు మహిళలు కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ కప్పర భానుప్రకాశ్రావు మాట్లాడుతూ గత పద్దెనిమిది ఏళ్లుగా శివాలయంలో దుర్గమాత నవరాత్రి ఉత్సవాలు వైభవోపేతంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. దుర్గాదేవికి కుంకుమార్చన చేయడం అత్యంత ఫలప్రదం. కుంకుమ పూజ చేయడం అనేది దుర్గాదేవి పవిత్ర నామాలను ఉచ్చరిస్తూ తల్లికి ఎర్ర సింధూర పొడిని సమర్పించే ఒక ఆరాధన అన్నారు. భక్తులు తరచుగా లలిత సహస్రనామాన్ని ఉపయోగించి ప్రతి నామాన్ని భక్తితో జపిస్తారు. అలాగే ప్రతి నామానికి చిటికెడు కుంకుమను సమర్పిస్తూ అమ్మవారిని కోరిన కోరికలు నెరవేర్చాలని వేడుకుంటారని తెలిపారు. గ్రామస్తులు యువజన సంఘాల సహకారంతో పద్దెనిమిది ఏళ్లుగా దేవీ నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాజశేఖర్ రెడ్డి, బునారి రాజు చౌదరి, కరుణాకర్, స్వర్గం వెంకటేష్, శ్రీకాంత్, పునారి వెంకటేష్, వంక అనిల్, రమేష్, భానుచారి, నవీన్, బుర్రాల నవీన్, అయ్యలం మనీష్ రెడ్డి, కార్తిక్ రెడ్డి, ప్రసాద్, అఖిల, నాగెల్లి కృష్ణారెడ్డి, అంజిరెడ్డి, చందు, గోవింద్, సంతోష్, వెంకటేష్, మహేందర్, లక్ష్మణ్, కనకయ్య, ప్రదీప్, నరేష్, రఘు, శ్రీకాంత్, నర్సింహులు, రవి, మహిళా భక్తులు తదితరులు పాల్గొన్నారు.
రసోర్పేతో నానార్గంధసమన్వితమాక్రేయ సర్వవేదానాం ముఖోయం ప్రతిగృహ్యతం దశాంగవిపులోపేతం సుగంధ విమనోహరం విలేపనసురాశ్రేష్టం ప్రీత్యర్థం ప్రతిగృహ్యతం ఆచమనం సమర్పయామి.
అనిల్
శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యా నమః.
అనిల్ చేయి కిందికి దించు.
నైవేద్యం ఓం భూర్భువస్వః.
చేయి.
నైవేద్యాలు ఏమైనా ఉంటే ఇవ్వండి.
అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదపాలయ మాం. జయ జగవగ్నిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భగభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదపాలయ మాం. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథ గజ తురగ పదాది సమావృత పరిజన మండిత లోకనుతే హరి హరి బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారణ పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మాం. ఐకగవాహిని మోహిని చక్రిణి రాగ వివర్ధిని జ్ఞానమయే గుణగణవారిధి లోకహితైషిణి సర్వసప్తభూషిత గాననుతే సకల సురాసుర దీప మునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతాన లక్ష్మి సరపాలయ మాం. జయ కమలాసని సద్గతిదాయిని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమ దూసర భూషిత వాసిత వ్యాఖ్యనుతే కనకధరాస్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదపాలయ మాం. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాస్యముఖే నవనిధిదాయిని కలిమల హారిణి కామిత ఫలప్రద హస్తయుతే జయ జయ హే మహిసూదన కామిని విద్యాలక్ష్మి సదపాలయ మాం. ధిమి ధిమి ధిం ధిమి ధిం ధిమి ధిం ధిమి దుందు వినాద సుపూర్ణమయే గమ గమ గం గమ గం గమ గం గమ శంఖ నినాద సువాద్యనుతే తే వేద పురాణి.
ప్రత్యక్ష దీపం సందర్శయామి. దీపరాధాయ విద్మహే చిత్రగాధాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ధూపమాగ్రాపయామి. ఒకసారి మంగళారతి కూడా చూపించండి. దీపం సందర్శయామి. నవత్రో సూర్యో భాంతినం చంద్రాతారకం భాంతిమతోహమగ్నే సమస్యవరమండపకాజ్వలంతే జ్వలంతి దురితా తర్పయంతి. స్థాపిత దీపం సందర్శయామి. ధూపదీపాంతరం శుద్ధాచమనం సమర్పయామి. దగ్గర ఉన్న అరటిపండు అమ్మవారికి నైవేద్యం పెట్టింది. కొంచెం కొంచెం చేసి పూతో నీళ్ళు సంప్రోక్షణ చేసి మమ్ముల గావగరావమ్మ మహాలక్ష్మీ దయచేయమ్మ, మమ్ముల గావగరావమ్మ మహాలక్ష్మీ దయచేయమ్మ, అమ్మా అమ్మా రావమ్మ మహాలక్ష్మీ దయచేయమ్మ. తొమ్మిది రోజుల పండుగిది దోయగనే శ్రీరామమ్మ. రాక్షస మహాలక్ష్మి లక్ష్మీ దేవతాభ్యా నమః. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అమ్మవారి లక్ష్మీ పునః శ్రీరాంగముఖ్యే పుష్పం సమర్పయామి. తామరం సమర్పయామి. పుష్పం దర్శయామి. దీపం ద్రావయామి.